అందరికీ నమస్కారం. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదంలో కానీ అక్కడ జరుగుతున్నటువంటి కైంకర్యాల్లో వాడే పవిత్రమైనటువంటి ఆవు నెయ్యిని కల్తీ చేసి, ఆ కల్తీలో కూడా అతి జంతు కొవ్వుని వాడారని ల్యాబ్ రిపోర్ట్స్ రావడం ఇవాళ యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులందరూ ప్రతి ఒక్కరు కూడా ఇవాళ ఈ అపవిత్ర కార్యక్రమాన్ని ముక్తకంఠంతో ఒక రకంగా రోధిస్తూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి ఇంత అపవిత్రం చేసినటువంటి వ్యక్తులకి ఇవాళ అనేక వేల మందికి వెంకటేశ్వర స్వామి అంటే, అనేక లక్షల మంది, కోట్ల మందికి వెంకటేశ్వర స్వామి అంటే ఒక నమ్మకం, ఒక సెంటిమెంట్, ఒక పవిత్రమైనటువంటి భావం. అటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇలాంటి అపవిత్ర కార్యక్రమం ఇవాళ యావత్ ప్రపంచాన్ని కలిసివేస్తూ ఉంది. ఆ రిపోర్ట్స్ చూస్తూ ఉంటే మనం ప్రసాదం తీసుకున్న సందర్భంలో 5 సంవత్సరాలు చాలా డిఫరెన్స్ కనిపించేది. ఏంది ప్రసాదంలో ఇంత నాణ్యత లోపిస్తుందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా బాధపడ్డాం. ఇవాళ ల్యాబ్ రిపోర్ట్స్ చూస్తే కడుపు తరుక్కుపోతూ ఉంది. అందులో వాళ్ళు వాడినటువంటి ఇంగ్రీడియంట్స్, ల్యాబ్ టెస్ట్ వచ్చినటువంటి ల్యాబ్లో NABL, National Accreditation Board for Lab, ఆ రిపోర్టు ప్రతి అక్కడికి వచ్చే పదార్థం మీద ఆ రిపోర్ట్లు తెప్పించుకుంటేనే అక్కడ అలౌ చేసేవాడు. ఇవాళ అదన్నీ టెస్ట్ చేస్తే దాదాపు 5 అంశాల్లో అక్కడ ఉండాల్సినటువంటి ఆవు నెయ్యిలో ఉండాల్సినటువంటి పర్సంటేజ్ కన్నా దాదాపు 50-60% ఎక్కువ ఆ పర్సంటేజ్ ఉంది. ఆ పర్సంటేజ్ 5 విభాగాలుగా దాన్ని కొలమానం చేస్తే దాంట్లో వెజిటబుల్ కొంత వాడి ఉండొచ్చు అని, వెజిటబుల్స్కి సంబంధించినటువంటి ఇది వాడొచ్చు అని, లేదంటే బఫెలోకి సంబంధించినటువంటి ఫ్యాట్ ఏదైతే ఉంటుందో అది వాడారని. అట్లాగే ఇంకా చాలా బాధగా లార్డ్ అంటే పందికి సంబంధించినటువంటి కొవ్వు, ఆ కొవ్వు దీంట్లో కలిసిందనేది క్లియర్గా ల్యాబ్ రిపోర్ట్లో వచ్చింది. ఇంతకంటే దుర్మార్గం ఇంకోటి ఉంటుందా? ఇవాళ 480 రూపాయలు గతంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఆవు నెయ్యి, ఎందుకంటే ఆవు నెయ్యి చాలా పవిత్రంగా ట్యాంకర్స్ ద్వారా దాన్ని కొన్ని సంస్థలు చేసి వచ్చినాయి. దాన్ని రేటు తగ్గించారు, రివర్స్ టెండర్ అనే ఏదో పెట్టుకుని ఆయన పేరు పెట్టుకుని తగ్గించారు. అసలు ఆ రేటుకి మామూలు నెయ్యి బఫెలో ఇదే రావట్లే. అదే ఆ నెయ్యి రాంది ఆవు నెయ్యి, ఎందుకంటే చాలా తక్కువ వస్తుంది, కంటెంట్ తక్కువ వస్తుంది. ఆవు పాలల్లో వెన్న శాతం తక్కువ ఉంటుంది, దానివల్ల ఆవు నెయ్యికి రేటు ఉంది. అది కూడా వాళ్ళు కన్సల్ట్ చేసుకోవాలి కదా, ఎందుకు వీడు తక్కువకి ఇస్తున్నాడు, దీంట్లో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటి, దానికి సంబంధించింది మొత్తం కూడా తెప్పించుకోవాల్సినటువంటి అవసరం ఉందా, ఎంత పర్సంటేజ్ ఆఫ్ ఫ్యాట్ ఉంది, ఎంత ఉందనేది తెప్పించుకోవాల్సిన అవసరం ఉందా లేదా? ఇంత పవిత్రమైనటువంటి ఈ ఆంధ్ర రాష్ట్రానికి మనం గర్వంగా చెప్పుకుంటాం. తిరుమల తిరుపతి దేవస్థానం అంటే మన ప్రపంచంలోనే వాటికన్ సిటీ తర్వాత పోటీ పడుతున్నటువంటి దేవాలయం ప్రపంచంలోనే ఇది. అటువంటి పవిత్రమైనటువంటి దేవాలయాన్ని అపవిత్రం చేయటానికి గత ప్రభుత్వంలో చేసినటువంటి కార్యక్రమాలు చూస్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తూ ఉంది. ఇవాళ యావత్ ప్రపంచం మొత్తం కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు, పార్టీలకు అతీతంగా ఖండిస్తున్నారు, కులాల మతాలకు అతీతంగా ఖండిస్తూ ఉన్నారు. ఇది చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీంట్లో కప్పిపుచ్చుకుంటానికి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. ఇంత 5 సంవత్సరాలు అపవిత్ర కార్యక్రమాన్ని మీరు చేసి ఇప్పుడు కప్పిపుచ్చుకోవడానికి రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటే మీరు చేసిన కార్యక్రమాలు తెలియదు ఈ రాష్ట్రంలో? రాములు వారి తల తీసేస్తే ఆ రోజున ఖండించినట్టు చంద్రబాబు నాయుడు గారి మీద, అక్కడ ఉన్నటువంటి నాయకుల మీద అక్రమ కేసులు పెట్టింది వాస్తవం కాదా? పవిత్రమైనటువంటి అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి రథాన్ని తగలబెడితే ఆ రోజున మీరు దాన్ని ఏం మాట్లాడారు? దుర్గగుడిలో సింహాలు పోతే దానికి ఏం మాట్లాడారు? మీ నాయకులు ఏం మాట్లాడారు? హనుమంతుడు చేయి విరిగిపోతే ఏమవుతుంది? పింక్ డైమండ్, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి పింక్ డైమండ్ని చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో పెట్టుకున్నారని మాట్లాడారు. మళ్ళీ గవర్నమెంట్లోకి వచ్చాక ఆ కేసు విత్డ్రా చేసుకోవడానికి ప్రయత్నం చేశారు. ఇవాళ ఒక దుర్మార్గమైనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆయనకు సంబంధించినటువంటి వ్యక్తులందరూ కూడా, వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఉండొచ్చు, దేవుడి మీద మీ నమ్మకం ఉండొచ్చు.
అలాంటిది మీరు వెంకటేశ్వర స్వామి దాంట్లోకి మీరు.
పోనీ ఎంటర్ అయ్యారు. ఇలాంటి అపవిత్ర కార్యక్రమాలు చేస్తారా? ఇలాంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు చేస్తారా? మీకు విశ్వాసం లేకపోతే వదిలేయాల. ఇలాంటి అపవిత్ర కార్యక్రమాలు చేసి ఇవాళ వెంకటేశ్వర స్వామి ఎవరిని వదలరు. అది చరిత్ర చెప్తా ఉంది. 7 కొండల్ని 2 కొండలకే చేయాలని చూసిన సందర్భంలో ఏమయ్యారో చూసాం. ఇవాళ అదే వెంకటేశ్వర స్వామికి ప్రసాదానికి మీరు చేసినటువంటి అపవిత్రం వల్ల ఏమవుతారో ఆ కలియుగ దైవమే చూసుకుంటారు. ఖచ్చితంగా ప్రభుత్వ పరంగా, న్యాయపరంగా చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఖచ్చితంగా ఎవరైతే దీంట్లో బాధ్యులయ్యారో అది ఎంతటి వారైనా సరే వదిలిపెట్టే సమస్య లేదు. వాళ్ళ సంగతి ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామితో పాటు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వమే కాదు, యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దీంట్లో భాగస్వాములు అవుతారని కూడా తెలియజేస్తాను.